idtv మన ఉనికి మన వాణి.
Dharmasthala burial controversy. ఈ వివాదం ధర్మస్థల బరియల్ కాంట్రవర్సీగా ప్రసిద్ధి చెందింది. రెండు వేల మూడు మణిపాల్ యూనివర్సిటీలో మెడిసిన్ చదువుతున్న అనన్య ధర్మస్థలానికి పిక్నిక్ వచ్చి కనబడకుండా పోయింది. ఆమె తల్లి సుజాత మిస్సింగ్ కేసు పెట్టడానికి ప్రయత్నించగా పోలీసులు బెదిరించి పంపించేశారని, ధర్మస్థల పెద్దలు కూడా దూషించి పంపించేశారని తెలుస్తుంది. ఆమె అనేక ప్రయత్నాలు చేసి వెనక్కి వెళ్లిపోయినా ఇప్పుడు మళ్లీ ఈ అంశం తెరపైకి వచ్చినప్పుడు జూలై పదిహేనున కొత్తగా ఫిర్యాదు చేసింది. ఆమె సిబిఐలో స్టెనోగ్రాఫర్ గా పనిచేస్తున్నప్పటికీ గతంలో కేసు నమోదు చేయించలేకపోయింది. ఆమె ఇప్పుడు తాను పాలిగ్రాఫ్ టెస్ట్ కు సిద్ధమని ఆలయ ధర్మాధికారి, ఆయన కుటుంబ సభ్యులు, పరిపాలనా విభాగంలో ఉన్న వారిని కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తారు. అలాగే రెండు వేల పన్నెండులో సౌజన్య అనే అమ్మాయి కాలేజీ నుంచి వస్తూ ధర్మస్థలంలో మాయమైపోయింది. రెండు రోజుల తర్వాత ఆమె మృతదేహం దొరికింది. ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం ఆమెపై అత్యాచారం, శారీరక దాడి జరిగాయి. ఇది అప్పట్లో పెద్ద సంచలనం సృష్టించింది. ఆమె తల్లిదండ్రులు న్యాయం కోసం నిరంతరం పోరాడారు. దీనివల్ల దేశవ్యాప్తంగా జస్టిస్ ఫర్ సౌజన్య అనే పెద్ద ఉద్యమం చాలా సంవత్సరాలు కొనసాగింది. ధర్మస్థలం చుట్టూ ఇప్పటికీ ఈ ఉద్యమానికి సంబంధించిన బోర్డులు కనిపిస్తాయి. ఈ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేసిన రెండేళ్ల క్రితం సరైన సాక్ష్యాలు లేకపోవడంతో లేదా ప్రాసిక్యూషన్ సరిగ్గా నిరూపించలేకపోవడం వల్ల వారిని నిర్దోషులుగా విడుదల చేశారు. వారిలో ఒకరు తనను తప్పుగా అరెస్ట్ చేసినందుకు యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాలని ప్రస్తుతం కోర్టులో కేసు వేశారు. దీనిని అధికారంలో ఉన్నవారు, డబ్బు పలుకుబడి ఉన్నవారు చేసిన నేరంగా అనామకుల నుంచి అరెస్ట్ చేసి బయటపడిన పరిస్థితిగా పోల్చారు. జూలై నాలుగో తారీఖున ధర్మస్థల మంజునాథ టెంపుల్లో పనిచేసిన ఒక స్కావెంజర్ పోలీస్ స్టేషన్ కు వచ్చి సంచలన విషయాలు వెల్లడించాడు. అతను ధర్మస్థల పరిసరాల్లో వందల సంఖ్యలో మృతదేహాలను తగలబెట్టానని లేదా పూడ్చిపెట్టానని చెప్పాడు. ఈ మృతదేహాలపై అత్యాచార గుర్తులు, చిత్రహింసల గుర్తులు, యాసిడ్ పోసిన గుర్తులు ఉన్నాయని అతను పేర్కొన్నాడు. పోలీసులు దీనిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. అప్పుడు ఒక్కసారిగా ధర్మస్థల మిస్సింగ్ వెలుగులోకి వచ్చాయి. ఈ స్కావెంజర్ తాను ఒప్పుకోకపోతే తనపై దుర్భాషలాడారని, బెదిరించారని, తనను కూడా అక్కడే పూడ్చి పెడతామని బెదిరించారని తెలిపాడు. అతను తన వాంగ్మూలానికి ఆధారాలు కూడా ఇస్తానని నల్లటి బ్యాగ్ లో కొన్ని శరీర భాగాలను తీసుకొచ్చి పోలీసులకు అందజేశాడని చెప్పబడింది. జూలై ఐదున అతను తన లాయర్స్ తో కలిసి బరియల్ సైట్ కు వెళ్లి పోలీసుల కోసం వేచి చూశాడు. సైట్ చూపిస్తానని, తవ్వకాలు చేపట్టవచ్చని చెప్పినా పోలీసులు రాలేదు. పోలీసులు ఆలస్యం చేయడానికి ఎస్పీ ఒక్కసారి తవ్వేస్తే ఇతను పారిపోతాడు, అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయలేం అనే విచిత్రమైన కారణం చెప్పాడని తెలుస్తుంది. సాక్ష్యాలు మాయం కాకుండా వెంటనే రంగంలోకి దిగాల్సిన అవసరం ఉన్నా పోలీసులు తాత్సారం చేస్తున్నారు. ధర్మస్థలలో చాలా ఏళ్లుగా విపరీతంగా మిస్సింగ్ జరుగుతున్నాయి. మిస్ అయిన వారిలో యువతి యువకులు ఉన్నారు. చాలా తక్కువ మంది మృతదేహాలు దొరుకుతున్నాయి. మిగిలిన వారి గురించి అస్సలు తెలియట్లేదు. రెండు వేల పదహారు వరకు ధర్మస్థలలో పోలీస్ స్టేషన్ లేదు. దగ్గరలోని తాలూకా కేంద్రంలోనే ఉండేది. మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పోలీసులు దుర్భాషలాడి పంపించేసేవారని, పోలీస్ స్టేషన్ పెట్టిన తర్వాత కూడా అదే పరిస్థితి అని ఒక మిస్ అయిన యువకుడి తండ్రి చెప్పాడు. ఆడపిల్లల విషయంలో ఎవరితో పారిపోయి ఉన్నారు అని అనొచ్చు, కానీ మగపిల్లల విషయంలో కూడా ఈ మాట ఎందుకు అన్నారని ప్రశ్నలు వస్తున్నాయి. దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆలయాల్లో ఇది ఒకటి. ఆసక్తికరంగా ఈ ఆలయానికి ధర్మాధికారులుగా జైన్ కుటుంబం ఉంది. ఎనిమిది వందల సంవత్సరాలుగా ఇరవై ఒక్క తరాలుగా ఇది వారి చేతుల్లోనే ఉంది. ప్రస్తుతం ఇరవై ఒకటో తరానికి చెందిన వీరేంద్ర హెగడే ధర్మకర్తగా ఉన్నారు. ఆయన రాజ్యసభ సభ్యుడు, పద్మవిభూషణ్ గ్రహీత. ఈ ప్రాంతంలో విపరీతమైన ప్రభావం ఉంది. కంప్లైంట్ చేయడానికి ప్రయత్నించిన వారందరూ పోలీసు నుంచి మాత్రమే కాదు, ధర్మకర్త కుటుంబం నుంచి లేదా ఆలయ పరిపాలన విభాగం నుంచి బెదిరింపులు ఎదుర్కొన్నామని, కొన్నిసార్లు తిట్లు, కొన్నిసార్లు దెబ్బలు కూడా ఎదుర్కొన్నామని చెప్తున్నారు. ఈ విషయం గురించి రిపోర్టు వచ్చిన ప్రతిసారి ధర్మస్థలం కోర్టుకు వెళ్లి గ్యాగ్ ఆర్డర్లు తెచ్చుకుంటుంది. ఈ గ్యాగ్ ఆర్డర్లు ఏ వార్తలు రాయకూడదని, రాసిన వార్తను తీసేయాలని ఆదేశిస్తాయి. గత డెబ్బై సంవత్సరాలలో వేలల్లో వీడియోలు, న్యూస్ స్టోరీలను డిలీట్ చేయించారని, ఖచ్చితంగా ఇరవై రెండు వందలు వీడియోలను తీయించారని తెలుస్తుంది. ఈ కోర్టు ఆర్డర్లను అన్ని ఎక్స్ పార్టీ ఆర్డర్లని, అంటే అవతలి వాళ్ళ వాదన వినకుండానే ఇచ్చే ఆర్డర్లు అని పేర్కొన్నారు. మెయిన్ స్ట్రీమ్ వీడియోలు విసిగిపోయి దాదాపు ఈ అంశాన్ని వదిలేసిందని, ప్రజల్లో చైతన్యం రాకపోతే తాము చేయగలిగింది ఏమీ లేనట్టుగా ఉండిపోయిందని చెప్పబడింది. అయితే the news minute వంటి కొన్ని సంస్థలు మాత్రం దీన్ని పట్టుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నాయి. దాని సీఈఓ ధన్య రాజేందర్ స్టోరీస్ చేస్తున్న పూజా ప్రశ్న శివానీలను ఈ విషయంలో ప్రశంసించారు. బరెల్ స్కామ్ బయటపడగానే టెంపుల్ ధర్మాధికారి కుటుంబానికి దగ్గరగా ఉన్న పంచాయతీ సర్పంచ్ ఈ టెంపుల్ టౌన్ కు చాలా మంది చనిపోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి వస్తారని ప్రకటించారు. అయితే చనిపోతున్న వారంతా టీనేజర్లు, చిన్నపిల్లలు మాత్రమే ఎందుకు ఉంటున్నారని, వారికి అంత భక్తి ఉండే అవకాశం లేదని ప్రశ్న తలెత్తింది. పోలీసులు మిస్సింగ్ కేసులను నమోదు చేయడం లేదు, బరియల్ సైట్ ను తవ్వడానికి సిద్ధపడటం లేదు. దీనికి రెండు కారణాలు ఉండే అవకాశం ఉందని వెల్లడించారు. వీరేంద్ర హెగడే కుటుంబం చాలా శక్తివంతమైంది. వారి మాటకు ఎవరు ఎదురు చెప్పలేని పరిస్థితి. కర్ణాటకలో కుమారస్వామి కుటుంబంలో ఒక వ్యక్తి అనేక మంది అమ్మాయిలను అబ్యూస్ చేసి ఎన్నేళ్ల తర్వాత అది బయటపడిందో గుర్తు చేశారు. కేంద్రంలో అధికార పార్టీకి సన్నిహితంగా ఉండే వ్యక్తికి అడ్డు చెప్పడానికి భయపడుతున్నారా అనే సందేహం వ్యక్తమవుతుంది. ఈ నేరంలో చాలా మందికి భాగస్వామ్యం ఉందా? నేరాన్ని ఆపాలనుకునేవారు తక్కువ మంది ఉంటారని, కానీ నేరంలో పాలు పంచుకోవడం ద్వారా లాభం పొందాలనుకునేవారు చాలా మంది ఉంటారని చెప్పి ఇది సూర్యనల్లి మైనర్ బాలిక కిడ్నాప్ కేసులో నిరూపితమైందని ఉదాహరణగా చూపించారు. ప్రతిసారి గార్డర్లను ఎందుకు వస్తాయి? వీడియోలు, న్యూస్ రిపోర్టర్లు ఎందుకు తొలగిస్తారు? ఏ నిజాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు? పోలీసులు ముందుకు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి స్కావెంజర్ చెప్పిన సైట్లను తవ్వి దొరికిన రిమైన్స్ ను డిఎన్ఏ టెస్ట్ చేసి మిస్సింగ్ కేసులు మ్యాచ్ చేసే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? ఇది చేయనంత వరకు అన్ని వేళ్లు ఆలయ ధర్మకర్తల వైపే చూపిస్తుంటాయి. సౌజన్య తల్లి బాధను వ్యక్తం చేస్తూ తన కూతురులాగే అనేక మంది మైనర్ పిల్లలు మాయమైపోయారని, వారికి కూడా అదే జరిగి ఉండాలని, వారిని కాపాడుకోలేకపోయిన ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వం ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు ఎందుకు విచారణ సహకరించట్లేదు? మా వైపున ఏ తప్పు లేదు, కావాలంటే ఇన్వెస్టిగేట్ చేసుకోండి అని ఎందుకు అనరని ప్రశ్నిస్తున్నారు. దేవుడి పేరుతో దేవుడిని అడ్డం పెట్టుకుని దేవుడి దగ్గర ఉండే మనుషులు అనే ధర్మానికి చెందిన ఆడపిల్లలపై ఎలా అన్యాయంగా ప్రవర్తిస్తారో నిత్యానంద స్వామి, ఆసురాం బాపూజీ, కతువా సంఘటనలు ఇప్పటికే నిరూపించాయని చెప్పి గుర్తు చేశారు. ఇటువంటి సంఘటన ఇంకో ధర్మానికి సంబంధించిన చోట జరిగి ఉంటే బగ్గుమని ఉండేదని, ప్రధాని నుంచి గల్లీ లీడర్ల దాకా అందరూ మాట్లాడి ఉండేవాళ్ళని, కానీ అదే ధర్మానికి చెందిన మైనర్ల మీద జరుగుతున్న సంఘటనలకు సంబంధించి వాస్తవాలు బయటికి తేవాలి అని ప్రశ్నించకపోతే ఈ ధర్మానికి అర్థం ఉందా అని ప్రశ్నించారు.